నమస్తే, నేను మీ చారి, Akshara Media స్వాగతం. రోజు రోజుకు అనుబంధాలు, ఆప్యాయతలు కనుమరుగైపోతున్నాయి. మనిషి అనేవాడే కరువవుతున్నాడు. బిడ్డల కన్న పాపానికి ఓ కన్న తల్లి కొడుకుల చేతిలోనే సజీవ దహనమైంది. ఈ దారుణమైన సంఘటన త్రిపురలోని ఖమర్బరి గ్రామంలో జరిగింది. ఇది చంపక్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది. ఇద్దరు కొడుకులు తమ అరవై రెండు సంవత్సరాల ముసలి తల్లిని చెట్టు కట్టేసి నిప్పంటించి మరీ సజీవ దహనం చేశారు. ఈ సంఘటన సమాచారం అందుకున్న చంపక్ నగర్ పోలీసులు గ్రామానికి వచ్చి ఇది ఆ చెట్టు కట్టేసిన శవాన్ని, కాలిపోయిన బూడిద కాలిబూడిద ఈ శవాన్ని పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రి తరలించారు. కొడుకుని అదుపులోకి తీసుకున్నారు. అయితే కేవలం కుటుంబ తగాదాల కలహాల వల్లనే జరిగి ఉంటుంది అని ప్రాథమిక విచారణ తేలిందండి. ఇంకా విచారిస్తున్నాం, ఇంకా వివరాలు తెలియాల్సిందని పోలీసులు స్పష్టం చేసిండ్రు. సరే, ఎవరు ఏం చేసినా రేపు కొడుకులు ఎందుకు జరిగిందనే కారణాలు తెలిసినా తమ పేగును తెంచుకొని ఇద్దరు కొడుకుల కంటే తల్లికి ఇచ్చిన ప్రతిఫలం ఏంటి? తన చావునంటే ఇద్దరు యమభటుల్ని కన్నది ఆ తల్లి, పాపం తెలియదు కన్నప్పుడు ఈ కొడుకులే తనకు తలగోరి పెట్టాల్సింది పోయి సజీవంగా దహనం చేస్తారని. ఈ దారుణమైన సంఘటన ప్రస్తుతం త్రిపురలో సంచలనం సృష్టిస్తుంది. విన్న వాళ్ళు కూడా హృదయ విదారకంగా పాశవికమైన సంఘటనగా గ్రామస్తులు అభివర్ణిస్తున్నారు, బాధను వ్యక్తం చేస్తున్నారు. ఎవరు ఎన్ని బాధలు వ్యక్తం చేసినా, పోలీసులు ఎంత విచారణ చేసినా ఆ తల్లి ప్రాణం రాదు. ఇలాంటి కొడుకులు ఈ భూమి మీద బతికేందుకు అర్హులు కూడా కాదు.